నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు నేను మాట్లాడాలనుకున్న ఇష్యూ కాశ్మీర్లో ఒక దర్గా బయట సో మన భారతదేశపు సింబల్ ఉంటుంది, నాలుగు సింహాల బొమ్మ. అది వచ్చేసి రిలీజియస్ సింబల్. సో దాన్ని పెట్టడానికి వీల్లేదని చెప్పేసి రచ్చ రచ్చ చేసేసారు. ఇది చాలా మందికి తెలుసు, కొంతమందికి తెలియదు. మీరు చెప్పండి, మూడు సింహాల బొమ్మ రిలీజియస్ సింబలా? ఇన్ కేస్ దాన్ని రిలీజియస్ సింబల్ గా తీసుకుంటే గనక అది బుద్ధిస్ట్ సింబలే తప్ప హిందూ సింబల్ కాదు. అశోకుడి కాలంలో ప్రవేశపెట్టబడినటువంటి ఆ నాలుగు సింహాల బొమ్మ, అలాగే అశోక ధర్మ చక్రం, అదే కదా ఇప్పుడు మన భారతదేశపు ఎంబ్లమ్ అదే కదా. సో ఇప్పుడు మరి ఈ పర్టికులర్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో, ఇండియాలో మాత్రమే ఈ దర్గా కల్చర్ ఉంది, మీరు గుర్తుపెట్టుకోండి. ఏ అరబ్ కంట్రీస్లో కానీ ఏ ముస్లిం కంట్రీస్లో కానీ ఈ దర్గా కల్చర్ లేదు, కేవలం భారతదేశంలో ఉంది. దాని రెనోవేషన్కి డబ్బులు ఇచ్చింది గవర్నమెంట్. రెనోవేషన్ చేసింది కాబట్టి దర్గా బయట సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి సింబల్ లేకుండా ఎలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని రాస్తారు? దాన్ని రప్చర్ చేశారు, ఒక 50 మందిని అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు అక్కడ సీఎం ఏమంటున్నాడు, యాక్చువల్లీ వైలెన్స్ మేము సపోర్ట్ చేయట్లేదు అంటున్నాడు, కానీ బట్ ఈ రిలీజియస్ సింబల్ రిలీజియస్ సింబల్ అని చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు మన భారతదేశంలో ఇది సెక్యులర్ కంట్రీ అయినప్పుడు, ఇక్కడ సెక్యులర్ కంట్రీ అంటే ఏంటో తెలుసా? ముస్లిము, క్రిస్టియను వీళ్ళ గురించి వీళ్ళు చాలా గొప్పగా మాట్లాడుకోవచ్చు, కానీ హిందూ నేను హిందూ అని మాట్లాడితే వాళ్ళు కమ్యూనల్ అయిపోతారు. అదేంటి సెక్యులర్ అంటే ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ ఎవరి ధర్మం వాళ్ళు ఫాలో అవ్వకుంటూ ఉండడమే కదా సెక్యులర్. సరే, అది పక్కన పెడితే మరి ఈ సో కాల్డ్ ఈ కాశ్మీరీ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో దానికి సపోర్ట్ చేస్తూ భారతదేశంలో చాలా మంది ముస్లిమ్స్ ఉన్నారు. మరి మీ ఆధార్ కార్డు మీద ఎందుకని ఇండియన్ ఎంబ్లమ్ ఉంచుకుంటున్నారు? మీ పాస్పోర్ట్ల మీద ఎందుకు ఉంచుకుంటున్నారు? మీరు గవర్నమెంట్ నుంచి వక్ఫ్ బోర్డుకి ఈ ఫండ్స్ అయ్యి ఏవైతే తీసుకుంటారో దాని మీద కూడా లెటర్ ఇస్తారు, ఎంబ్లమే ఉంటుంది, మూడు సింహాల బొమ్మ ఉంటుంది. అసలు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి బెనిఫిట్ పొందే ప్రతి ముస్లిము, ఆఖరికి మీరు వాడే కరెన్సీ నోటు మీద కూడా అశోక చక్రం ఉంటుంది, నాలుగు సింహాలు. మనకు మూడే కనిపిస్తాయి కాబట్టి ఆ మూడు సింహాల బొమ్మ ఉంటుంది. మరి ఎందుకు వాడుకుంటున్నారు మీరు? మీరు వాడకూడదు కదా. దీన్ని వ్యతిరేకిస్తున్నప్పుడు మీరు దేన్ని వాడకూడదు? మీరు చూడండి హిందూ దేవాలయాల బయట సో ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని పెడతారు. కొన్ని కొన్ని చోట్ల మళ్ళీ రెనోవేషన్ జరిగినా ఇంకోటి జరిగినా సరే this property belongs to government of India అని చెప్పేసి మనం ఎంబ్లం పెడతాం. ఏ ఒక్క హిందూ అయినా దాన్ని రెఫ్యూజ్ చేయడం జరుగుతుందా? లేదు కదా. సో దీని గురించి మరి మీరేం మాట్లాడతారో నేను వినాలి అనుకుంటున్నాను. ఇప్పుడు 50 మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ మొహాలు టీవీలో వేయాలి కదా, నేమ్ అండ్ షేమ్ అని చెప్పేసి వేస్తేనే కదా వాళ్ళకి కరెక్ట్గా ఉంటుంది. వాళ్ళకు ఎంబ్లం అక్కర్లేదు, భారతదేశ ఎంబ్లం అక్కర్లేదు, కానీ వచ్చే ప్రతి బెనిఫిట్ కావాలి. ఆధార్ కార్డు లేకపోతే ఏది జరగదు కాబట్టి కావాలి, పాస్పోర్ట్ కావాలి, అండ్ గవర్నమెంట్ ఫండ్స్ కావాలి, ఫ్రీ బీస్ కావాలి. అన్నింటి మీద అశోకుడి ధర్మచక్రము అలాగే మూడు సింహాల బొమ్మ ఉంటుంది. కానీ ఏ దర్గా డెవలప్మెంట్కి అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇచ్చిందో గేటు బయట మాత్రం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సింబల్ మాత్రం ఉండకూడదని రచ్చ చేస్తున్నారు. ఎవరికి మత పిచ్చి ఉంది? ఎవరు మతాల గురించి మాట్లాడుతున్నారు? అందుకే యూనిఫామ్ సివిల్ కోడ్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకొక న్యాయం, మనకొక న్యాయం ఏంటి? ఒక దేశంలో ఉన్నప్పుడు అందరికీ ఒకటే న్యాయం ఉండాలి. ఇప్పుడు అరబ్ కంట్రీస్ తీసుకోండి, దుబాయ్లో అందరికీ ఒకటేలా. ఇక్కడ చేసినట్లు ముస్లిమ్స్ అక్కడ రచ్చ చేసి పీకి ఇసిరి పాదొబ్బుతారు అక్కడ ఉన్న కింగ్స్. వాళ్ళే అంత నీట్గా రూల్స్ ఫాలో అవుతున్నప్పుడు వాళ్ళ ఏషాలన్నీ ఈ దేశంలోనే నడుస్తున్నాయి. దీని మీద మీరు ఎలాంటి కామెంట్ చేస్తారో చేయండి. హేటెడ్ కామెంట్స్ చేయాలనుకున్నా సరే చేయండి. ఎందుకంటే నా దేశాన్ని, నా దేశం సింబల్ని గౌరవించలేని ఎవరిని నేను గౌరవించను.